powerstar Pavan kalyan గారికి powerstar అనే ట్యాగ్ ఎక్కడి నుంచి యాడ్ అయింది? చాలామందికి తెలియదు, ఇంక్లూడింగ్ ఫ్యాన్స్కి తెలియదు. ఏంటంటే powerstar జై powerstar powerstar అంటారు, కానీ powerstar అనే ట్యాగ్ ఎక్కడి నుంచి యాడ్ అయింది అనేది తెలియదు. అసలు pavankalyan గారికి powerstar అనే ట్యాగ్ ఎక్కడి నుంచి యాడ్ అయింది? చాలామంది అనుకుంటారు పవర్ స్టార్కి powerstar అనే ట్యాగ్ బద్రి నుండి యాడ్ అయింది అనుకుంటారు, కానీ కాదు. pavankalyan గారికి powerstar అనే ట్యాగ్ యాడ్ అయింది తమ్ముడు సినిమా నుండి. ఎట్లా అంటే pavankalyan గారు ముందు కొన్ని సినిమాలు తీశారు. సుస్వాగతం వరకు బాగా యాక్ట్ చేస్తాడు, బాడీ లాంగ్వేజ్ బాగుంది, చిరంజీవి గారి తమ్ముడు కదా ఓకే అనే టాక్ ఉంది. కానీ నైన్టీన్ నైంటీ ఎయిట్లో తొలి ప్రేమ అనే సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమాలో pavankalyan గారి న్యాచురల్ యాక్టింగ్ చూసి, ఆ బాడీ లాంగ్వేజ్ చూసి, ఆ కామెడీ చూసి యూత్ అట్రాక్ట్ అయ్యారు. ఆ సినిమాలో సిస్టర్ సెంటిమెంట్ ఉంటుంది, ఆ ఫ్యామిలీ డ్రామా ఉంటుంది, కాబట్టి ఫ్యామిలీ ఆడియన్స్ కూడా యాడ్ అయ్యారు. దాని తర్వాత రిలీజ్ అయింది తమ్ముడు సినిమా. తమ్ముడు సినిమాలో యూత్ యాడ్ అయ్యారు, తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ యాడ్ అయ్యారు, మూడోది మాస్ ఆడియన్స్ యాడ్ అయ్యారు. ఎట్లా అంటే ఈ సినిమాలో కామెడీ ఉంటుంది, ఫ్యామిలీ డ్రామా ఉంటుంది, లవ్ స్టోరీ ఉంటుంది. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది pavankalyan గారు కార్ కింద చేతులు పెట్టడం, ఆ బాడీ మీద బండలు పెట్టి పగలగొట్టించుకోవడం, దీనివల్ల మాస్ ఆడియన్స్ pavankalyan గారికి యాడ్ అయ్యారు. సో pavankalyan గారికి powerstar అనే ట్యాగ్ వచ్చింది తమ్ముడు సినిమా నుండి. ఆ సినిమాకు వచ్చిన పవర్ దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఆ పవర్ ఇంకా తగ్గలేదు.